వెల్లుల్లి రెబ్బల పొట్టు ఈజీగా పోవడానికి ఈ చిట్కా. ముందుగా వెల్లుల్లి రెబ్బల్ని ఎండలో ఎండబెట్టి ఆ తర్వాత పొట్టు తీసేయండి. ఇలా చేస్తే వాటిపై ఉన్న పొర ఈజీగా వచ్చేస్తుంది. గాయాలైతే కనుక మనము పసుపు రాస్తే చాలా మంచిది. ఎందుకంటే పసుపు చక్కటి యాంటీబయాటిక్లా పనిచేస్తుంది. ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వనివ్వకుండా గాయం త్వరగా మానేలా చూస్తుంది. ఇడ్లీలు దోశలు మరింత రుచిగా ఉండడానికి ఈ చిట్కా. ఇడ్లీలు దోశల పిండి మనం రుబ్బేటప్పుడు అందులో చారెడు మెంతులు కూడా కలిపి రుబ్బితే కనుక దోశలు ఇంకా ఇడ్లీలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. కొంతమంది బరువు ఎక్కువై బాధపడుతుంటారు, కొంతమంది బరువు పెరగాలని బాధపడుతూ ఉంటారు. అయితే బరువు పెరగాల అనుకున్న వాళ్ళ కోసం ఈ చిట్కా. నైట్ మనము పాలలో పెరిగేసి తోడేస్తూ ఉంటాం కదా, అందులో కొద్దిగా రైస్ ఇంకా కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసి తోడు వేసేయండి. ఉదయాన్నే ఈ రైస్ని తింటే చక్కగా బరువు పెరుగుతారు. ఐబ్రోస్ థ్రెడ్డింగ్ చేసిన తర్వాత కొంచెం స్కిన్ ఇరిటేటింగ్గా ఉంటుంది. అయితే దీనివల్ల ఎలర్జీ రాకుండా ఉండడానికి ఈ చిట్కా. ఐబ్రోస్ థ్రెడ్డింగ్ అయిన తర్వాత కొద్దిగా మాయిశ్చరైజర్ అప్లై చేయండి. ఇలా చేస్తే స్కిన్ ఇరిటేషన్ ఉండదు. క్యారెట్ని ఈజీగా కట్ చేయలేం, అందుకోసం ముందుగా క్యారెట్ని నీటిలో కాసేపు ఉడకబెట్టి ఆ తర్వాత కట్ చేసి చూడండి, ఈజీగా కట్ అవుతుంది.
మీ Abhiruchi.